Hello everyone, welcome to RFocus Media. Malla Reddy, నిజంగా మల్లారెడ్డి గారు ఎంతగానో ఫేమస్ మనందరికీ తెలుసు. ఆయనకున్న ఫాలోయింగు, ఆయనకున్న క్రేజు మనం మళ్ళా మళ్ళీ చెప్పే అవసరం లేదు. మల్లారెడ్డి గారు రీసెంట్గా ఒక ప్రముఖ న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూలో మల్లారెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నిజంగా చాలా అసలు ఖతర్నాక్ మల్లారెడ్డి గారు అంతే. నేనైతే మల్లారెడ్డి గారి మీద ఏదైతే నెగిటివ్ ఒపీనియన్ ఉందో అది కూడా నాకు పాజిటివ్ ఒపీనియన్గా మారింది. మల్లారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కోసం కావచ్చు, కెసిఆర్ గారి కోసం కావచ్చు, ఏదైతే మాట్లాడిందో చాలా జెన్యూన్గా, కరెక్ట్గా, వాస్తవంగా మాట్లాడింది. ఏ విషయంలో అన్నది మీకు వీడియో మొత్తం క్లియర్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మొత్తం చూడరి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మల్లారెడ్డి గారు ఒక ప్రముఖ న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు ఫ్యామిలీతోని. ఆడాల న్యూస్ ఛానల్ యాంకర్ అడిగింది ఒకటే క్వశ్చన్, చంద్రబాబు నాయుడు గారికి మీరు ఎంత స్కోర్ వేస్తారని చెప్పేసి అంటే చంద్రబాబు నాయుడు గారికి 5కి 5 స్కోర్ వేస్తారని చెప్పాను ఆయన. ఇప్పటికీ నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎంపీగా మల్లారెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చినందుకు ఏనాడు కూడా ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారిని ఒక్క మాట అన్నది లేదు, తెలుగుదేశం పార్టీని ఒక్క మాట అన్నది లేదు. ఈ విషయంలో మల్లారెడ్డి గారు మళ్ళా మళ్ళీ గెలుస్తున్నారు, ఎందుకు ఓడిపోతలేరు, ఈ బీఆర్ఎస్ అధికారం పోయినా సరే కూడా మల్లారెడ్డి గారు గెలిచారంటే రీజన్ ఇదే. ప్రతి మనిషికి ఇండివిజువల్గా ఒక క్యారెక్టర్ ఉండాలి. క్యారెక్టర్ అనేది లేకపోతే ఆ మనిషి గెలిచినా ఎక్కువ రోజులు ఉండదు. అది మనిషి క్యారెక్టర్తోనే ఆ గెలుపు, ఆ జర్నీ అనేది గట్టిగా ఉంటుందని చెప్పి మల్లారెడ్డి గారు ఇంకోసారి, రేవంత్ రెడ్డి గారు చేసింది ఒక వంతు అయితే మల్లారెడ్డి గారు చేసింది ఇంకో వంతు. నిజంగా ఏ విషయంలో అంటే ఇప్పుడు మల్లారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారితో అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పకపోయినా మల్లారెడ్డి గారు పోయింది ఏం లేదు. బట్ ఆయనకి రాజకీయం ఏడికని స్టార్ట్ చేసిండో, ఏడికని ఇందాక వచ్చిండో, ఆ మూలలు ఏవైతే ఉన్నాయో అవి యాదో మరవకుండా గుర్తుపెట్టుకొని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి హైటెక్ సిటీ తీసుకొచ్చిండు, ఐటీని తీసుకొచ్చింది కాబట్టి ఉన్నది ఉన్నట్టు ఇప్పుడు నిన్న చెప్పినంటే ఒకసారి అర్థం చేసుకోరి ఆ మల్లారెడ్డి గారి క్యారెక్టర్ వేసిండు అని చెప్పి. అంత జెన్యూన్గా, అంత ఓపెన్గా, అంత కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి ఇవాళ మల్లారెడ్డి గారు గెలిచిరు. ఇవాళ ఇప్పటికీ పార్టీ అధికారంలో లేకపోవచ్చు, బట్ మల్లారెడ్డి గారు మాత్రం ఓడిపోరు. ఎందుకంటే ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ ఇది, ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు మాట్లాడతారు కాబట్టి మల్లారెడ్డి గారికి ఓటమి అనేది ఉండదు. ఆయన ఎంపీగా నిలబడ్డా గెలుస్తాడు, ఎమ్మెల్యేగా నిలబడ్డా గెలుస్తారు. ప్రజలు మల్లారెడ్డి గారిని ఎందుకు మర్యాదిస్తారు అని చెప్పంటే ఇదో ఇట్లా ఆయనకంటూ ఒక ఇండివిజువల్ క్యారెక్టర్ ఉంది, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు ఓపెన్గా మాట్లాడడం అని. చంద్రబాబు నాయుడు గారి గురించి అన్నారనే కాదు, మళ్ళీ వాళ్ళు అడిగారు మీకు చంద్రబాబు నాయుడు గారు ఇష్టమా కెసిఆర్ గారు ఇష్టమా అని చెప్పంటే చంద్రబాబు నాయుడు గారు కెసిఆర్ గారు నాకు ఇద్దరు రెండు కళ్ళు అని చెప్పేసి అన్నాడు ఆయన. ఎంత మంచి మాట అది. మిగతా వాళ్ళు ఎంతమంది టీడీపీ పార్టీలకైనా పోయి టీడీపీని చంద్రబాబు నాయుడు గారిని నోటుకొచ్చిన బూతులైనా తిట్టి, నోట్లు ఎక్కడ సందు దొరికితే అక్కడ ఇష్టానుసారంగా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని కావాలని చెప్పి తలదించుకునేటట్టు మాట్లాడి, దిగజారుడు మాటలు మాట్లాడి, ఆయన కించపరిచేటట్టు ఎంతమంది మాట్లాడలేరు టీడీపీ పార్టీలకి పోయి. బట్ మల్లారెడ్డి గారు నేను అన్నమాట, నాకు ఇద్దరు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు రెండు కళ్ళు. నాకు రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఎంపీకి అవకాశం ఇచ్చి నన్ను గెలిపించి నన్ను పార్లమెంట్కి పంపించిండు. ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చి అసెంబ్లీకి పంపించిన ఆయన కేసీఆర్, నాకు ఇద్దరు రెండు కళ్ళు అని చెప్పేసి ఆయన అన్నాడు. చాలా మంచి మాట అన్నాడు. రాష్ట్ర రాజకీయాల పరిస్థితులు బట్టి ఆయన పార్టీ మారితే మారిండేమో, టీడీపీ పార్టీలకన్నీ బీఆర్ఎస్లోకి పోయిండు. బీఆర్ఎస్లో పోయిండని చెప్పి టీడీపీ పార్టీని అడ్డమైన మాటలు మాట్లాడలే, తిట్టలే. ఇప్పటికీ ఆ నాయకుడు అన్న ఆ పార్టీ అన్న అదే గౌరవంతో ఉన్నాడు కాబట్టి ఇలా మల్లారెడ్డి గారికి ఇంత క్రేజు, ఇంత మంచి పేరు, ఇన్నిసార్లు గెలుచుకుంటూ వస్తుంది ఇట్లా. అంతే తప్ప అవసరం ఉంటే కాళ్ళు పట్టుకొని అవసరం తీరిపోయిన నెత్తి పట్టుకునే క్యారెక్టర్ కాదు కాబట్టి మల్లారెడ్డికి ఇంత క్రేజ్ ఇవ్వాల. ఈ ఏజ్లో కూడా ఆయనకి ఇంత క్రేజ్ వస్తుంది, ఆయన ఏం మాట్లాడినా సరే పబ్లిక్ ఇంటూరు అని చెప్పంటే అది మల్లారెడ్డి గారి కెపాసిటీ, ఆయన దమ్మది, ఆయన కానీ క్రియేట్ చేసుకున్న దమ్మది. చిల్లర మాటలు మాట్లాడడు, వాస్తవాలు మాట్లాడతాడు. మనం కొంతమందికి నెత్తిలేక ఏదో వేరే విధంగా దాన్ని కామెడీ చేస్తే చేస్తారేమో కానీ వాస్తవాలు మల్లారెడ్డి గారు మాట్లాడేవన్నీ వాస్తవాలే. ఆయన నాకు అంటే చంద్రబాబు నాయుడు గారిని ఇట్లా పొగిడిందని చెప్పే కాదు, పర్సనల్గా కూడా నాకు మల్లారెడ్డి గారు అంటే ఇష్టం. నాకు చాలామంది ఉన్నారు అట్లా నాలా ఇష్టపడేటోళ్ళు మల్లారెడ్డి గారిని. ఎందుకంటే అవతల మీద ఏడవడు, అవతల ఒక మాట అన్నాడు, ఆయన ఏదైతే పని చేస్తాడో అదే, ఏదున్నా సరే ఈడు ఏమంటే అది అంతే. అటువంటిది టీడీపీలోకి పోయి టీడీపీ పార్టీతోనే పైకి వచ్చి, టీడీపీ పార్టీతోనే ఒక పేరు సంపాదించి, టీడీపీ పార్టీతోనే పైసలు సంపాదించి, టీడీపీ పార్టీలో ఎమ్మెల్యే గెలిచి, పార్టీ కష్టకాలంలో లేనప్పుడు పక్కకు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆంధ్రాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు. ఎర్రబెల్లి దయాకర్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, వీళ్ళిద్దరి కోసం ఎందుకు చెప్తున్నా అంటే మిగతా ఉన్నారు, ప్రకాష్ గౌడ్ గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళెవ్వరు కూడా టీడీపీ పార్టీని తిట్టలే, వాళ్ళెవ్వరు కూడా టీడీపీ పార్టీని తిట్టలే, చంద్రబాబు నాయుడు గారిని తిట్టలే. బట్ తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు వీళ్ళిద్దరు తిట్టిరు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గౌడ్ గారు ఏం చెప్పారు? ఆడికి పోయి కోడి పందాలు ఆడికి పోయి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడిండు. సేమ్ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ఆయన గురించి కూడా మనకు తెలిసిందే. ఇట్లా పార్టీ మారంగానే ఇంకా ఆంధ్రాలో అయితే చెప్పే అవసరం లేదు, రోజా దగ్గర నుంచి కొడాలి నాని దగ్గర నుంచి ఇంకా ఆడ పెద్ద లిస్టే ఉంది. ఇట్లా వ్యక్తిగత క్యారెక్టర్ కనుక లేకపోతే, ఒక మాట మీద నిలబడకపోతే, అంటే అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా, ఆ పార్టీలు ఉంటే ఒకలాగా, ఆ పార్టీలు లేకపోతే ఒకలాగా, ఇట్లా రోజుకో రంగులు కనుక మారిస్తే ప్రజలు ఒక్కోసారి ఏదో అదృష్టం బాగుండి వర్కౌట్ అవుతుందేమో, బట్ ఎక్కువ రోజులు అయితే వర్కౌట్ కాదు అది. లాంగ్ టర్మ్లో రాజకీయాల నుండి ఒక ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటే ఇటువంటి మైండ్ సెట్, ఇటువంటి ఆలోచనలు ఉన్న వ్యక్తులు లాంగ్ టర్మ్ ఉండలేరు. అదృష్టంతో గెలిస్తే ఒకసారి గెలుస్తారు అంతే.
ఇట్లా అవసరం ఉంటే ఒకలాగా, అవసరం ఒకలాగా ఉంటే ఎందుకు ఓటేయాలి ప్రజలు? ఎందుకు అలా నమ్మాలి? రేపొద్దున ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నారు, రేపొద్దున వేరే పార్టీ లేకపోతే ఇంకా కేసీఆర్ గారిని ఇష్టానుసారంగా తిట్టాలనా, కేటీఆర్ గారిని ఇష్టానుసారంగా తిట్టాలనా? ఇదేం బుద్ధి ఇది? పార్టీ నచ్చలేదు, పోయినావు, అయిపోయింది అంతే. నువ్వు అదే పార్టీ గురించి విధి విధానాల నుంచి మాట్లాడాలి కానీ నువ్వు వ్యక్తిగతంగా పార్టీని డ్యామేజ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వాళ్ళని తక్కువ చేసి మాట్లాడితే ఏమొస్తుంది? ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఇస్తారా? నేను ఇవాళ ఒక ఈ పార్టీకైనా కాదు, రేపు పొద్దున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకైనా టీడీపీలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టినా తప్పే అది, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినా తప్పే అది. మీకు పార్టీలో లేరు కాబట్టి పార్టీలకైనా బయటకు వచ్చేసి వేరే పార్టీలు ఉన్నారు, ఓకే. అక్కడ రాజకీయ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో IT గురించి మాట్లాడాలి తప్ప వ్యక్తిగతంగా పార్టీని తక్కువ చేసి వాళ్ళు అట్లా ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరూ కూడా రాజకీయాలలో ఎక్కువ రోజులు మనుగడ చేయలేరు. ఆ ఎంత మంచి లీడర్ అయినా సరే కూడా ఆ ఇండివిజువల్ క్యారెక్టర్ ఆ బిల్డ్ చేసుకోకపోతే చాలా కష్టమవుతుంది రాజకీయాలలో ఎవరికైనా సరే. మల్లారెడ్డి గారు అయితే మాత్రం ఏదైతే మాట్లాడారో ఆ ఇంటర్వ్యూ మొత్తం చూసినా నాకు అర్థమైంది ఏంటంటే, మల్లారెడ్డి గారు లాగా అందరు కనుక ఆలోచిస్తే ఈ వ్యక్తిగత దూషణలు, దిగజారే మాటలు, పనికిరాని ముచ్చట్లు ఏమి ఉండవు. ఆయన చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకి ఏం అన్యాయం చేశారు? ఏం అన్యాయం చేయలేదు. మల్లారెడ్డి గారు చెప్పినట్టు హైటెక్ సిటీని తీసుకొచ్చారు, ఐటీని తీసుకొచ్చారు, ఔటర్ రింగ్ రోడ్డుని తీసుకొచ్చారు, ఎంఎంటీఎస్ని తీసుకొచ్చారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చారు. ఇవన్నీ ఇవాళ తెలంగాణ ప్రజలే కదా, ఇవన్నీ తెలంగాణ ప్రజలకు ఉపయోగపడుతున్నాయి కదా. ఇవాళ అందరూ తిరుగుతున్నారు కదా. ఇట్లా అంత పెద్ద ఎయిర్పోర్ట్, ఎంత పెద్ద ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ తోపు అది. MMTS, regional outer ring road మనందరికీ తెలిసింది outer ring road. IT, Microsoft కావచ్చు, క్యాప్జెమినీ కావచ్చు, విప్రో కావచ్చు, సైబర్ టవర్స్ కావచ్చు, సైబరాబాద్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కదా చేసింది. ఏం అన్యాయం ఏం చేసింది? ఎవరికన్నా అన్యాయం చేసిందా? అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా ఉండే రాజకీయ నాయకులు ఇప్పటికైనా సరే కూడా మారి మీ వ్యక్తిగతంగా ఒక పార్టీ కోసం పనిచేసినప్పుడు పార్టీ కోసం పనిచేయండి, తప్పలేదు. ఈ పార్టీ కోసం పనిచేస్తున్నామని చెప్పి అవతల పార్టీని నిందలేసి లేనిపోని మాటలు, అబద్ధాల మాటలు మాట్లాడితే అదేదో ఒక రోజు మీకు తిప్పికొట్టిన రోజు లేవని కూడా కాదు. అది ఎవరైనా సరే, ఏ పార్టీ నాయకులైనా సరే కూడా, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్లో అయినా కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లోకి వచ్చినా అదే ఉంటుంది. టీడీపీ వాళ్ళు బీఆర్ఎస్లో పోయినా, బీఆర్ఎస్ వాళ్ళు టీడీపీలోకి వచ్చినా అదే ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీడీపీలోకి పోయినా, టీడీపీలో వైఎస్ఆర్ అదే ఉంటుంది. ఏదైనా సరే కూడా ఇండివిజువల్గా ఒక గుడ్ క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోకపోతే రాజకీయాల్లో కష్టం. మల్లారెడ్డి గారు అయితే మాత్రం నిజంగా మల్లారెడ్డి గారు మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ కావాలి, ఇన్స్పిరేషన్ మిమ్మల్ని తీసుకోవాలని. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.